దేవుని మహాకృపను బట్టి మేము బాగానే ఉన్నాము. మీరు కూడా బాగున్నారా? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం పదవ వచనం చదువుకుందాం. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం పదవ వచనంలో, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. దేవుని యొక్క వాక్యములో ఈ మాట అన్ని విషయాల్లోనూ కూడా ఉపయోగపడుతుంది. మేలు జరిగినప్పుడు, కీడు జరిగినప్పుడు కూడా, అలాగే ఓడిపోయినప్పుడు, గెలిచినప్పుడు, మనం అంతకంతకు అభివృద్ధి పదంలోనికి వెళ్ళిపోతున్నప్పుడు, మన పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతున్నప్పుడు దేవుని మీద ఈ భారాన్ని వేస్తూ ఉంటాం. మనం జ్ఞాపకం చేసుకుందాం, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. అయితే ఈ విషయాల్లో అనేక మంది పరీక్షలు రాయటం జరిగింది. ఈ పరీక్షలలో అనేక మంది వారి జీవితాల్లో సాధించి మంచి ఫలితాలు పొందుకుని మళ్ళా పై తరగతులకు వెళుతూ వస్తున్నారు. అయితే నేను మీతో మాట్లాడాలనుకున్న విషయం మీకు అర్థమవుతుంది, కొన్ని నిమిషాలు మీకు అర్థమవుతుంది, జాగ్రత్తగా వినండి. అయితే పాస్ అయి మంచి ఫలితాలు పొందుకుని ముందుకు కొనసాగుతున్నటువంటి వారికి ఏ రకమైనటువంటి బెదురు, భయం, అదురు ఏముండదు, సంతోషమే ఉంటుంది. అయితే కొంతమంది ఫెయిల్ అవుతున్నారు, ఓటమి పాలవుతున్నారు. అయితే వారిని గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. అయితే ఓడిపోయినటువంటి వారు, ఫెయిల్ అవుతున్నటువంటి వారు మరలా సబ్జెక్ట్స్ మళ్ళా పాస్ అయ్యి మళ్ళా వెదరకలే కలిగే గొప్ప ధన్యత దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఇక ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఓడిపోయినా విజయం పొందినా ఇద్దరి పక్షంగానూ కూడా దేవుడు ఉండబోతున్నాడు. ఎవరిని విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము నలభై వచనం నలభై ఒకటో వచనం చూస్తే అక్కడ చక్కగా ఒకటి మాట వ్రాయబడి ఉంటుంది. ఆయన మేలు చేయటం మానరట. ఆయన మేలు చేయటం మానలేనప్పుడు తన పిల్లలు ఎప్పుడు కూడా ఆయనను ఆరాధించడం మానలేరట. అంటే ఆయనను విడిచిపెట్టలేరు. ఆయన మేలు చేయకుండా ఉండలేడు, ఆయనని విడిచిపెట్టకుండా మీరు ఉండలేరు. ఇది దేవునితో ఉండే ఒక మంచి ఒడంబడిక. ఈ ఒడంబడికలో ఒక అద్భుతమైనటువంటి స్తుతి, ఆరాధన కనిపిస్తుంది. ఆయనకు ఎంతగా నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావో అర్థమవుతుంది. ఆయన మేలు చేస్తాడు, ఎంతో నిరీక్షణ కలిగి ఉన్నావు, ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. ఇక ఆయనని విడిచిపెట్టవు. ఎందుకంటే దేవుడు మహిమపరచబడాలి, మనం సమృద్ధితో నింపబడాలి. దేవుడు మహిమపరచబడాలి, మనం సమృద్ధితో నింపబడాలి. మీరు ఆలోచించండి, దేవుడు చూసి చూడనట్లుగా విడిచిపెట్టేసేవాడు కాదు. ఒక తండ్రికి పుట్టినటువంటి పిల్లలు ఇద్దరూ ఒకేలాగా ఉండరు. ఒకడు మంచివాడు, ఒకడు చెడ్డవాడు. ఒకడు తిరుగుబాటు చేస్తూ ఉండొచ్చు, దారి తప్పొచ్చు. కానీ తండ్రి ప్రేమ మాత్రం ఇద్దరి మీద ఒకేలా ఉంటుంది. అయితే తప్పిపోయినటువంటి ఆ కుమారుడు గురించి మనం లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో చూస్తే ఆ పదకొండవ వచనం ఇరవై నాలుగవ వచనం వరకు కూడా చక్కటి మాటలు వ్రాయబడి ఉంటాయి. అయితే ఇవన్నీ చదవద్దు, కానీ మీరు తర్వాత చదవచ్చు. మాట వినండి. తప్పిపోయినటువంటి కుమారుడు తన ఆస్తిని తీసుకుని తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయాడు. తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయినటువంటి వ్యక్తి మరలా అనేక రీతులుగా తను చెడిపోయి తనకున్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా కోల్పోయిన తర్వాత ఏమీ లేని పరిస్థితుల్లో మళ్ళీ తండ్రి ఇల్లు గుర్తుకొచ్చింది. తండ్రి ఇంటిలో సంతోషం ఉంది, ఆ సంతోషం నాకు కావాలి అని అనుకున్నాడు. తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చినప్పుడు అనుకుంటున్నాడు, నేను ఒక పని మనిషిగా పాలేరుగా నేనే ఉంటాను, కుమారుడు అనిపించుకోవడానికి యోగ్యత లేదు అంటున్నాడు. అక్కడ ఒక మాట అంటున్నాడు, దేవుని ఎదుటను నా తండ్రి ఎదుటను కూడా నేను పాపము చేస్తున్నాను అంటున్నాడు. అయితే మానవుడు తప్పిపోవడం అనేది జరుగుతుంది, కానీ ప్రేమించే దేవుడు ఉన్నాడు అన్న విషయం జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు తప్పిపోయినా ఆయన ప్రేమించే దేవుడు, నిన్ను కనికరించే దేవుడు, నిన్ను అన్ని విధాలుగాను కూడా తన యొక్క కరుణాహస్తములతో తన దాక్షిణ్యమును నీ వైపు చూపి ఆ చేతులు చాపి ఆహ్వానిస్తూ ఉంటాడు. అందుకనే దేవుని యొక్క వాక్యములో ఆ తప్పిపోయిన కుమారుడు మరలా తండ్రి ఇంటికి వచ్చినప్పుడు తండ్రి పెద్ద విందు చేశాడట, చాలా సంతోషాన్ని అందించాడట. అందుకనే ఇక్కడ మనం మూడేళ్ళు చూడొచ్చు.
మూడిళ్ళు సంతోషకరమైనటువంటి ఇళ్ళు మనం చూడొచ్చు. సంతోషాన్ని జరిపించుకున్నటువంటి ఇళ్ళు. ఆ ఇళ్లలో ఈ తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి వచ్చిన వెంటనే తండ్రి గొప్ప విందు చేసి ఆ తప్పిపోయినటువంటి కుమారుడిని ప్రేమించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఒక గొర్రె తప్పిపోయింది. తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టేసి ఆ గొర్రె కోసం ఆ గొర్రెల కాపరి వెళ్ళి ఆ గొర్రెను దొరికే వరకు ప్రయాసపడి ఆ గొర్రె దొరికిన తర్వాత తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయం మూడో వచనం నుంచి ఆరో వచనం వరకు రాయబడి ఉంటుంది. లూకా సువార్త పదిహేనో అధ్యాయం మూడు నుంచి ఆరు వరకు. అయితే ఆ గొర్రెల కాపరి ఆ గొర్రె పిల్ల దొరికిన తర్వాత తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తన ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత తన బంధువులకు కానీ స్నేహితులకు కానీ తెలియపరిచి తప్పిపోయినటువంటి ఈ గొర్రె దొరికిందని ఆ సంతోషాన్ని అంతటిని కూడా ఆ ఇంట్లో పంచుకున్నాడు. మరొక ఇల్లు ఉంది, అదే పరలోకం. అయితే ఈ పరలోకంలోనికి మానవుడు వారసత్వంగా తను సంపాదించుకోవాలనుకుంటాడు. వారసత్వంగా సంపాదించుకోవాలనుకున్నప్పుడు మానవుడు ఈ భూమి మీద పుట్టిన తర్వాత తన చెడు నడతల వల్ల పాపిగా మార్చబడ్డాడు. పాపిగా మార్చబడినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి యొక్క జీవితంలో మరలా ఆ చెడు నడతలలో నుండి విడుదల పొందుకుని మళ్ళా తప్పిపోయినటువంటి వాడు, మళ్ళా దారి తప్పిపోయినటువంటి వాడు మళ్ళా దారిలోకి వచ్చి మంచి ఆలోచన కలిగి దేవుని యందు విధేయత కలిగి భయభక్తులు కలిగి లోబడేటువంటి మనస్తత్వం కలిగి ఉండటానికి సిద్ధపడుతున్నాడు. అందుకనే పాపము చేసి రోమా మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వ్రాయబడి ఉంటుంది, పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే దేవుని యొక్క మహిమ పొందలేకపోవడానికి గల కారణం మనం పాపం చేసాం. మనం పాపం చేసి దేవుని యొక్క మహిమను పొందలేకపోతున్నాం. ఈ మహిమను గురించి, దేవుని యొక్క మహిమను ప్రకటించడం గురించే మానవునిగా మనము దేవుని యొక్క సన్నిధిలో ఆరాధన చేస్తూ ఉంటాం. ఆయనకు ఆరాధన చేస్తూ ఉండాలి. ఆయన సన్నిధిలో ఆరాధన జరిపిస్తూ ఉండాలి. ఆయన సన్నిధిలో ఆరాధన జరుగుతున్నప్పుడు ఆరాధనలో, ప్రార్థనలో పాల్పొందాలి. కీర్తనలు పాడినప్పుడు మీరు కూడా సహకరించాలి.
ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు వినాలి. తెలియలేనటువంటి విషయాలు ఏమైనా ఉంటే మరలా వాక్యమైన తర్వాత అడగాలి, తెలుసుకోవాలి. అలా కానుకలు పట్టేటప్పుడు మీ హృదయపూర్వకంగా ఆ వారంలో మీరు కష్టపడిన వాటిని బట్టి దేవుని మందిరంలో సేవకుడు పోషించబడటానికి, ఆ మందిరంలో కార్యక్రమాలు ముందుకు కొనసాగటానికి కొంత పోషణ విషయంలో, ఆ యొక్క కార్యక్రమాలు ముందుకు వెళ్ళడం విషయంలో మీరు కానుకలు వేసి ప్రోత్సహించాలి. ఇక ప్రభు యొక్క బలలో పాలు పొందాలి. ఎందుకంటే ఆయన విశ్రాంతి దినమున ఆయన తిరిగి లేచినట్లుగా, మూడో దినమున తిరిగి లేచినట్లుగా, ఆదివారమున పెందలాడే తెల్లవారుజామున ఆయన సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడి మూడవ దినమున తిరిగి లేస్తారని చెప్పిన ప్రకారంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సమాధిలో ఆయన లేరు, ఆయన ఇక్కడ లేడు అని ప్రకటించారు. గుర్తిందాం, మనందరమును కూడా ఈ మూడవ ఇల్లు ఏంటి అని అంటే పరలోకం. పాపికి పరలోకంలో చోటు లేదు కనుక అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయం ముప్పై వచనంలో ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎస్, ఎందుకంటే చూసి చూడలేనట్టుగా విడిచిపెట్టే రోజులు కొన్ని ఉండొచ్చు, కానీ ఆ అజ్ఞాన కాలములన్నీ కూడా కొనసాగొచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఆయన విడిచిపెట్టేవాడుగా లేడు. ఆయనకు కోపం తెప్పించక దేవుని శిక్ష నుండి తప్పించబడి దేవుని ప్రేమ పొందుకుని ఆ తండ్రి ఇంటికి చేరుకోనేటువంటి ఉద్దేశం నీకంటూ ఉంటే మరలా ఆ ప్రేమ దొరుకుతుంది. తప్పిపోయావా? మరి దొరకడానికి నువ్వు సిద్ధంగా ఉండు. తప్పిపోయిన తర్వాత నువ్వు దొరికితే గొర్రెలన్నిటికంటే గొప్ప ప్రేమ ఆ తప్పిపోయినటువంటి గొర్రె పైన ఆ గొర్రెల కాపరి చూపించినట్లుగా మనం చూస్తున్నాం. తన ఇంటి దగ్గర సంతోషం, సంతోషం, సంతోషం. అలాగే ఆ తప్పిపోయినటువంటి కుమారుడు మరలా తను బయటికి వెళ్ళిపోయి తన వ్యసనాలకు గురైన మరలా తండ్రి ఇంటికి చేరుకునేటప్పటికల్లా కౌగులించుకుని చక్కగా చేర్చుకుని తన ఇంటిలో సంతోషాన్ని చూపించగలిగాడు. తన ఇంట్లో ఆ సంతోషాన్ని మళ్ళా తిరిగి ఇచ్చాడు. అందుకని నువ్వు తిరిగి రావడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ లోకంలో నువ్వు ఓడిపోతున్నావని, ఈ లోకంలో నువ్వు పరీక్షించబడుతున్నావని, ఈ లోకంలో నువ్వు నష్టపోతున్నావని, ఈ లోకంలో ఎన్నో విషయాలు నువ్వు విజయం పొందలేక ఓటమి పాలవుతున్నావని చెప్పేసి నువ్వు అనుకుంటే కనుక నువ్వు తప్పిపోయినటువంటి నీ జీవితాన్ని మరలా దారిలోకి తీసుకురావడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి దేవుని ఇంటికి చేరుకుంటావా? చివరిగా మూడవ ఒక ఇంటే, ఆ ఇంటి విషయం మీకు తెలుసుకుంది కదా. అందరూ అంతటా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. మరి పాపులందరినీ కూడా ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడలేనట్టుగా విడిచిపెట్టేశాడు. కానీ ఈరోజు విడిచిపెట్టేసేవాడు కాదు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి నశించిన దాన్ని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ మాటలందు నువ్వు విశ్వాసం కలిగి ఉండు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడో వచనం చూశారు కదా, మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై. ఏ వ్యక్తి అయితే ఈ లోకంలో అందరూ నీతిమంతులే, మేము అందరము నీతిమంతులమే అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఒక్క పాపి రక్షించబడితే ఆ పరమ తండ్రి సంతోషపడే అవకాశం ఉంది. మరి దేవుని యొక్క హృదయాన్ని సంతోషభరితంగా మార్చగలవా? నీ జీవితాన్ని మార్చుకోగలవా? దారి తప్పినటువంటి నీవు బాగుపరచబడటానికి ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని సరిగా వినియోగించుకుని దైవాశీర్వాదములు పొందాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయంలో ఈ యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అలాగే యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం చూస్తే, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. యేసుక్రీస్తు ప్రభు వారి నీ కొరకు తన ప్రాణం పెట్టి ఉన్నారు. అందుచేత ఆయన గొర్రెలకు గొప్ప కాపరిగా ఉన్నాడు, ఆత్మల కాపరిగా ఉన్నాడు. అంటే ఈ లోకంలో భౌతికంగా నీవు జీవించినంత కాలం నీ దేహానికి ఎంత దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క భద్రత అవసరమో నీ ఆత్మ కూడా భద్రత అవసరం. ఇక మర్చిపోకు సుమా, చూసి చూడలేనట్టుగా విడిచిపెట్టే రోజులు కాదు. నువ్వు దారి తప్పినా, నువ్వు నశించిపోతున్నా దేవునికి ఇష్టం లేదు. నువ్వు మేలు చేసేటటువంటి దేవుని దగ్గరికి వచ్చావు, ఆయన్ని విడిచిపెట్టుకో, ఆయన మేలు చేస్తూనే ఉంటాడు. నువ్వు దారి తప్పినా మరలా సరైనటువంటి క్రమంలో రావటానికి నువ్వు సిద్ధపడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు, నీ భవిష్యత్తులు మార్చబోతున్నాడు, నీ పరిస్థితులు స్థితిగతులు మెరుగుపరచబోతున్నాడు. రేపు భవిష్యత్తులో పాస్ అయినటువంటి వారు ఎంత ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఏ సంతోషాన్ని, ఏ ఆనందాన్ని పొందగలుగుతున్నారు, అదే సంతోషాన్ని మీరు కూడా పొందబోతున్నారు. ఇటు గొప్ప ధన్యత దేవుడు మీకు అనుగ్రహించలాగన తప్పిపోయినటువంటి కుమారుడు తన యొక్క తండ్రి ఇంట్లో సంతోషాన్ని పొందడానికి వచ్చినట్లుగా, తప్పిపోయినటువంటి గొర్రె ఆ గొర్రెల కాపరి ఇంటిలో ఆ సంతోషాన్ని పొందినట్లుగా, పరలోకపు తండ్రి ఒక పాపి రక్షించబడి పరలోకములో చోటు సంపాదించుకోవటానికి సిద్ధపరచబడితే పరలోకపు తండ్రి సంతోషించినట్లుగా ఆ ఇంటిలో ఆ సంతోషం ఉండినట్లుగా దేవుడు మీ జీవితాన్ని మలిచి ఆశీర్వాదకరమైన మార్గాల్లో నడిపించును గాక. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తున్నాను. వందనాలు.